ప్రియమైన దేవుని వారలారా, ఇలాంటి వారి వలన దేవుని నామానికి అవమానం కాదా? ఇక్కడ కనిపిస్తున్న ఈ వ్యక్తి పేరు ఇస్సాకు చిక్కెమట. గొప్ప ప్రవక్త అని పేరు పెట్టుకున్నాడు. కానీ పరిశుద్ధ గ్రంథంలో కనీస అవగాహన లేనటువంటి గొప్ప బోధకుడు ఈయనని చెప్పవచ్చు. ఈయన ఏమని మాట్లాడుతున్నాడో ఒక్కసారి ఈ వీడియో మీరు చూడండి.
ఇశ్రాయేలీల మధ్యను నీ పాలు నీ స్వాస్థ్యము నేనే అన్నాడు దేవుడు.
పాలు దీవెనకు సూచన. పాలు తేనెలు ప్రవహించు దేశము పాలస్తీనా ప్రాంతం గురించి బైబిల్లో రాశాడు. ప్రియులరా, పాలు ఉన్న చోట అభివృద్ధి ఉంటుంది. పాలు ఎక్కడుంటాయంటే పాడి పశువులు ఉన్న చోట పాడు ఉంటుంది. పాలు అన్నింటిలో కలిసిపోతుంది. పాలు నీళ్ళలో కలుస్తుంది, అన్నిట్లో కలుస్తుంది. పాల్లోకి నీళ్లు పోస్తే ఎన్ని నీళ్లు పోసినా అది తెలుపుస్తానే ఉంటది. లీటర్ పాల్లో లీటర్ నీళ్లు కలిగితే ఎలా ఉంటాయి?
చూసారుగా పై వీడియోలో సంఖ్యాకాండం పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై వచనంలో ఉన్నటువంటి ఇశ్రాయేలీల మధ్య నీ పాలు నీ స్వాస్థ్యము నేనే అన్న మాటను, ఈ పాలు అని అనగానే భాగస్వామ్యము లేదా భాగము అని అర్థమిస్తుంది. కానీ దీన్ని ఆయన ఎలా తిప్పేశాడంటే పాలు అంటే ఆవు పాలు, బర్రె పాలు, గేదె పాలుగా మార్చేశాడు. అంటే ఆ పాలు మనకు పుష్టినిస్తాయి, ఆ పాలు తాగితే లావు అవుతావు, వెన్న చేస్తావు, పెరుగు చేస్తావు అని మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఇలాంటి వా ఇలాంటి వారు కూడా క్రైస్తవ్యంలో బోధకులుగా చలామణి అవ్వడం వలన ఇక్కడ అవమానం వారికి కాదు, కానీ వారు ప్రకటిస్తున్న దేవునికి అవమానాన్ని తీసుకొస్తూ ఉన్నారు. ఇలాంటి వారు బోధకులుగా ఉండడం వలన క్రైస్తవ్యానికి చాలా చాలా ప్రమాదము. క్రైస్తవ్యాన్ని ఇప్పటికే నవ్వుల పాలు చేసేసారు ఇలాంటి చాలామంది బోధకులు. ఎన్నో మరి పేరడీలు, ట్రోల్స్ చేస్తూ నిజంగా దేవుని ఘనతను మరి ఇలాంటి వారి మూలంగా తగ్గిపోతూ ఉంది. ఎవరైనా సరే దేవుని గొప్పతనాన్ని చాటేవారు, దేవుని గూర్చి ఉన్నతంగా చాటేవారు బోధకులుగా ఉంటే అప్పుడు దేవుడు గొప్ప చేయబడతాడు తప్ప, ఇలాంటి వారు బోధకులుగా ఉంటే మాత్రం నిజంగా దేవుడు దేవుని యొక్క విలువ అన్నది ఈ సమాజంలో తగ్గిపోతుంది.
అందుకే ఆయన అన్నాడు, బోధకులమైన మనం మరీ కఠినమైన తీర్పు పొందుదుమని ఎరిగి అనేకులు బోధకులు కాకుండుడి అని.